చిన్న సినిమాలు బతకనివ్వరా? చిన్న ప్రొడ్యూసర్ని లేవనియరా? ఏందయ్యా ఈ సినిమా ఇండస్ట్రీస్? హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ ismartchary. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, మంచి మంచి విషయాలు మీకు అర్థమవుతాయి. ఇప్పుడు ఎప్పుడు సంక్రాంతి అనేది ఒక పెద్ద పండగ మన తెలుగు ప్రపంచం మీద. తెలుగు వాళ్ళు ఎక్కడున్నా ఏం చేసినా సంక్రాంతి అనే పండగ పెద్ద పండగ. దాంట్లో ఈ సంక్రాంతికి రిలీజ్ అయ్యే సినిమాలు కాసుల వర్షం కురుస్తాయి. ఎందుకంటే జరిగేది మూడు నాలుగు రోజులు మాత్రమే. ఒక వీక్లోనే వచ్చే మనం ఏదైతే సినిమా మీద ఏ ప్రొడ్యూసర్ అయినా పెట్టుబడి పెడతారో ఆ పెట్టుబడి వచ్చేదానికి చాలా చాలా అవకాశం ఉంటుంది. ప్రతి ఒక్కరు ఒక ఒక సామాన్య కామన్ మెన్, కామన్ ప్రేక్షకుడు కూడా సంక్రాంతి రోజు సినిమా చూడాలని ఉత్సుకగా ఉంటుంది. వాళ్ళ వాళ్ళ ఫ్యాన్స్ ఎవరైనా సినిమా బాగుంటే ఏ సినిమా అయినా సంక్రాంతికి ఒక ఎంటర్టైన్మెంట్ అనేది కోరుకుంటారు. కోడి పందాలు సంక్రాంతికి, రకరకాల పిండి వంటలు తినేసి ఒక సరదాగా ఒక ఎంటర్టైన్మెంట్ కోసం సినిమాకు పోవడానికి ప్రతి ఒక్క ప్రేక్షకుడు లైన్ కడతారు. అలాంటిది సంక్రాంతి సినిమాలకు థియేటర్స్ తగ్గియడం అనేది, చిన్న సినిమాలకు థియేటర్స్ తగ్గియడం అనేది చాలా చాలా బాధాకరం. నిన్న ఒక కౌన్సిలింగ్ మీటింగ్ జరిగింది, బార్ మీటింగు. దాంట్లో కుండబద్దలు కొట్టినట్టు ఇగో ఈ సినిమాలే ఆడాలి, ఇగో ఈ సినిమాలకే పర్ పర్మిషన్ ఉన్నది, ఒక సినిమా వెనకకు పోయింది, ఒక సినిమా ముందుకు పోయింది. ఏందా ఇది? బాగుంటే చూస్తారు, లేకపోతే లేదు. ఒక పెద్ద సినిమా వస్తుందని చిన్న సినిమాలన్నీ వాళ్ళకు థియేటర్లు లేకపోవడమే వాళ్ళ చేతిలో. మామూలుగా ఈ సినిమా తెలుగు ఇండస్ట్రీ మాత్రం ఒక నాలుగు స్తంభాలు నలుగురి చేతిలోనే నడుస్తుంది. ఇంకా కిందోళ్ళు పైకి రావాలంటే ఏడొస్తారు, ఎక్కడ రాదు. డబ్బు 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 డబ్బు. ఇంతకీ సంక్రాంతికి రిలీజ్ అయ్యే సినిమాలు ఏంటంటే, మొట్టమొదటిసారిగా అనౌన్స్ చేసిన సినిమా చిన్న సినిమా, చిన్న బడ్జెట్, బట్ పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ చేస్తున్నారు హనుమాన్. చాలా బాగుంది, మంచి టెక్నికల్ వర్క్స్తో కూడుకున్నటువంటి పిక్చరు, ఇది బాగుంది అని టాక్ వచ్చేసింది నార్త్ నుంచి కూడా. తర్వాత గుంటూరు కారం తెలిసిందేగా, పెద్ద హీరో, ఆయనకి ఎప్పుడు ఉంటుంది సంక్రాంతి మార్కెట్, వాళ్ళకు థియేటర్లు ఎప్పుడు ఓపెన్లో ఉంటాయి, ఎందుకంటే అది కామన్ అది. తర్వాత నాసామిరంగా నాగార్జున గారు, ఆయనకు కావాల్సిన ఓన్ థియేటర్సే ఉంటాయి, డెఫినెట్గా ఆయన సినిమా రిలీజ్ చేసుకుంటారు, ఆయనకి ఇంకా ఎదురు చెప్పేటోడు లేరు. తర్వాత ఇంకొక అతను వెంకటేష్ సైంధవ, ఆయనకు కూడా బొచ్చు బోర్డు థియేటర్లు ఉంటాయి వాళ్ళ చేతుల్లో, అది కూడా రిలీజ్ అవుతుంది. బట్ ఏది ఏమైనా చిన్న సినిమాలకు థియేటర్ దొరకపోవడం అనేది చాలా బాధాకరం. తొక్కిపడేయాలని చూస్తున్నారు. ఏది తొక్కినా ఏది చేసినా once at a time last year కూడా టూ థౌజండ్ ట్వంటీ టూలో కూడా కార్తికేయ అనే టూ అనే సినిమా వచ్చింది, ఏ అంచనాలు లేకుండా వచ్చింది, బట్ మంచి వసూలు చేసింది. అలా ఈ చిన్న చిన్న సినిమాలను బతికేయాలబ్బా, అప్పుడే ఇంకా మంచి మంచి సినిమాలు వస్తాయి, మంచి మంచి కథలు వస్తాయి, ప్రజలు కూడా ఎంటర్టైన్మెంట్ పొందుతారు. అంతేగాని హీరోని చూసి పెద్ద హీరో అని పెద్ద బ్యానర్ అని ఏది ఉండదు. సంక్రాంతికి రిలీజ్ అయ్యే సినిమాలు మాత్రం మంచి సినిమాలకు థియేటర్స్ ఇవ్వండి. థియేటర్స్ ప్రొడ్యూసర్ గుప్పట్లో పెట్టుకోవద్దు. అయ్యగారు ఇప్పుడే పెట్టాడు, మీటింగ్ పెట్టాడు, బార్ కౌన్సిలింగ్ మీటింగ్ పెట్టి ఆయన కటాకంచిగా తెలిసాడు. పాపం ఎన్ అందరికన్నా ముందుగా రవితేజ సినిమా రావాల్సింది, దాన్ని ఫిబ్రవరికి వెనకకు నెట్టేశారు. మరి వాళ్ళ ఫ్యాన్స్ ఏమనుకుంటారు? అలాగుంటే బాధ, సంక్రాంతికి మా హీరో రాలేదని, అదంతా ఏం తెలియకుండా పోనీ అని వెనకకు నెట్టేస్తే వాళ్ళు దాని ఇంట్రెస్ట్ ఏమయ్యా, దాని మీద పెట్టి పెట్టుబడి ఏమవుతుంది, అతను ప్రొడ్యూసర్ ఎంత లాస్ అవుతాడు, అది ఆలోచించాలి కదా. అంటే వెంకటేష్, నాగార్జున, మహేష్ బాబు వీళ్ళు వస్తే సరిపోద్దా? వీళ్ళకైనా డబ్బులు రావాలి, ఆల్రెడీ వాళ్ళకి కావాల్సినంత డబ్బు ఉన్నది. చిన్న సినిమాలు బతకనియరా? ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ismartchary మంచి విషయాలు ఉంటాయి, రండి.
నేను మళ్ళా అడుగుతున్నా, నేను సిగ్గు లేకుండా అడుగుతున్నా, నేను దయచేసి సబ్స్క్రైబ్ చెయ్యండి, చెయ్యండి, చెయ్యండి. నా ఆవేదనను అర్థం చేసుకోండి.